Nagaraj hi hi. Bhargav hi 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 Bhargav అన్న నమస్తే నమస్తే. పారి గారు hi hi. Thank you thank you. Venkat Pradeep గారు హాయ్ హాయ్ అండి. లండన్ వచ్చారా? హాయ్ చరణ్ హాయ్ హాయ్ అండి. వెంకట్ గారు నమస్తే నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులకి అందరినీ. ఎలా ఉన్నారు? అంతా ఓకేనా? శంకర్ గారు హాయ్ హాయ్. ఆనంద్ గారు hi hi. Hi bro, how are you? Thank you thank you అండి. తరుణ్ గారు బాగున్నా, మీరు బాగున్నారా? Love you bro. Thank you thank you Venkat bro. Rakesh Goud గారు hi hi hi. Lakshmi D గారు హాయ్ హాయ్. సుజిత్ గేమింగ్ గారు hi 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 hi. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you, ధన్యవాదాలు ధన్యవాదాలు. అందరూ బాగున్నారా? లేదు లేదు వెంకట్ బ్రో, ఇప్పుడే ఫుడ్ చేస్తా ఉన్నా, మేకింగ్ ఫుడ్ అనమాట. సో చూపిస్తా మీకు కూడా. So making food. So food చేస్తున్నా. ఇది ఎగ్గు కబ్సా అంటారు, ఎగ్గు కబ్సా కొంచెం అలా చేస్తున్నా. హాయ్ గురు, బాగున్నారు? బాగున్నానండి. జయదీప్ గారు బాగున్నా బాగున్నా. ఏదో వచ్చి రాని వంట అలా చేస్తా ఉన్నాలే లైట్గా. Oh nice nice, thank you. Like your food preparation, thank you thank you. Hanumanth Karya గారు హాయ్ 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 అండి. కాశీరెడ్డి అబ్బో కాశీరెడ్డి గారు హాయ్ హాయ్ హాయ్. చాలా రోజులైంది లైవ్ పెట్టి. సో అందరూ ఒకసారి గట్టిగా లైక్ కొట్టండి గట్టిగా. ಅಣ್ಣ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ ನಾಗರಾಜ್ ಅವರೇ, ನೀವು ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? ಏನು ಮಾಡ್ತಿದ್ದೀರಾ? ಹೇಗಿದ್ದೀರಾ? ಊಟ ಆಯ್ತಾ? భరత్లీ హాయ్ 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 అండి హాయ్. సో ఇదే ఈరోజు మా ఫుడ్ మేకింగు.
రామా జగదీష్ గారు హాయ్ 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 అండి, హాయ్ హాయ్. సో ముందుగా బియ్యం నానేసి పెట్టుకున్నా, ఈ బియ్యం దాంట్లో వేసేసి చేసేయడం అనమాట. హాయ్ హాయ్ అండి. హనుమంత్ గారు, ప్రేమ్ సింగ్ గారు హాయ్ హాయ్ హాయ్. లైవ్ చూస్తున్నా అన్నా. ನಮ್ದು ಊಟ ಆಯ್ತಾ? ನಮ್ದು ಇನ್ನೂ ಆಗಿಲ್ಲ, ಆಗಿಲ್ಲ. ಮಾಡ್ತಿದ್ದೀನಿ, ಮಾಡ್ತಿದ್ದೀನಿ. అన్న మీ సొంతూరు? మా సొంతూరు కడప దగ్గర అన్న, కడప దగ్గర. కాశీరెడ్డి గారు, లాంగ్ వీడియో ఎప్పుడు <laughs> అప్లోడ్ చేస్తామన్నా? ట్రై చేస్తున్నా, ట్రై చేస్తున్నా, కొంచెం టైం దొరకలేదు. రోజు పార్టీలు పార్టీలతో, సో పార్టీల వల్ల కొంచెం టైం కుదరటం లేదు. లాంగ్ వీడియో ఖచ్చితంగా చేస్తా నేను. ఏం సమాచారం లేదన్నా. టైం ఎంత అక్కడ బ్రో? ఇక్కడ టైమా 6:40 అవుతుందండి, 6:40 అవుతుంది, 6:40 అవుతుంది టైము. హాయ్ చరణ్ అన్న, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. లైక్ ఇచ్చాను. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టారు. నా ఛానల్కి 1200 సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you అమ్మ. సహస్రీ చెల్లి బాగున్నావా? శివకుమార్ అన్న, మీది ఏ విలేజు? మాది కడప దగ్గర ఒంటిమిట్టండి. బిల్ బార్లో ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేయంట. నేను మీ వీడియో చూస్తాను daily. Thank you Prasad cooking గారు, thank you so much అండి. విజయ్ గారు నమస్తే నమస్తే, ఎలా ఉన్నావు విజయ్ బ్రో? ఏంది కామెంట్లు ఆగిపోయినాయా? కామెంట్లు ఆగిపోయినాయా? ఎవరు చేయడం లేదా? నాకు అర్థం కావడం లేదు. నీ బ్లాగ్ చూసి బిగ్ ఫ్యాన్ అయ్యా అన్న. Thank you, thank you Venkat bro, thank you so much. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇలా వీడియోస్ చేస్తా ఉన్నాను. శంకర్ పంజాబ్ వ్లాగ్స్ గారు హాయ్ హాయ్ అన్న, hi hi. Oh thank you, thank you అన్న. హాయ్ చరణ్ అన్న, I am APSRTC driver అన్న. టేక్ కేర్, టేక్ కేర్ అండి, టేక్ కేర్, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి పంజాబ్ వ్లాగ్స్ గారు. చరణ్ సురేష్ గారు హాయ్ చరణ్ బ్రో, పేరు కూడా చరణే, ఎలా ఉన్నారు bro? From Tamil Nadu. I'm good bro Charan bro, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. IT company service, hi bro, hi hi. Dasari Swamy అన్న ఎలా ఉన్నావు? బాగున్నా, వీడియో సూపర్, thank you అన్న దాసరి గారు, స్వామి గారు, thank you so much. ఎవరన్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంచెం ఏమంటారు, కొంచెం లైక్ ఇవ్వండి అబ్బా, కొంచెం లైక్ ఇస్తే నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. Thank you bro, thank you, thank you అండి శంకర్ గారు. మీ జాగ్రత్త అండి, జాగ్రత్త డ్రైవింగ్లో. ఈ మధ్యన చాలానే చూస్తూ ఉన్నాము. టేక్ కేర్ అండి, take care. Power boy vlog, hi brother, good videos, మీ వీడియోస్లో సూపర్గా ఉంటాయి. Thank you, thank you అండి, thank you so much, thank you so much అండి, thank you, thank you. మీరు అక్కడికి వెళ్ళాక ముందుగా చెప్పలేదండి శ్రీ సాయిరామ్ గారు, thank you, thank you. మీరు బాగా ఫాలో అవుతున్నట్టున్నారు. ముందుగా సంధ్య గారు హాయ్ హాయ్ అండి. అలాగే హనుమంత్ గారు, సత్తి గారు హాయ్ హాయ్ అండి. అన్న మాకు మ్యారేజ్ అయింది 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 అయిందండి. షేక్ గారు హాయ్ హాయ్ అండి. విఘ్నేష్ గారు హాయ్ అండి. రఘు గారు హాయ్ అండి. విజయబాబు గారు బాగున్నానండి. మీరు ముందుగా చెప్పలేదండి నాకు. ముందుగా నేను ఇక్కడ డ్రైవర్ పనికి పిలిపించారు. సో డ్రైవర్ పనిగా పిలిపిస్తే ఇక్కడ డ్రైవర్ లేదు. సో డ్రైవర్ లేకపోతే నాకు ఎవరైతే వీసా తీసినారో అతనితో నేను ఫైట్ చేసిన. ఫైట్ చేస్తే అతను ఏం చేశాడంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. ఇక్కడికి వచ్చినాక ఏ పని చెప్తే ఆ పని చేయాలన్నారు. నన్ను తీసుకెళ్ళి గొర్రెల దగ్గర వేసేసినారు. సో గొర్రెల దగ్గర వేసేసినారు. నాకు అరబ్బీ రాదు, నేను మాట్లాడేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు మాట్లాడేది నాకు అర్థం కాదు. మన తరపున మాట్లాడేవాడు కూడా లేడు ఇక్కడ. మన పాస్పోర్ట్ తీసేసుకుంటారు. వాళ్ళు ఏమంటారు కోయేటోళ్ళు, మేమైతే వీసా ఎవరైతే ఇస్తున్నారో అతనికి చెప్పినాము మా దగ్గర గొర్రెల పని అని, నీకు ఆ విధంగా చెప్పినాడు, మేమేం చేయాలని వీళ్ళు అంటారు. బ్రదర్ నాకు పని కావాలి ప్లీజ్, నీ ఫోన్ నెంబర్ కావాలి. <laughs> లక్ష్మి గారు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, సేమ్ D Charan Vlogs అని ఉంటుంది. కాకపోతే ఏంటంటే పని అయితే ప్రస్తుతానికి లేదండి, క్షమించగలరు. బ్లెస్సింగ్స్ అండ్ హాయ్ చరణ్ అన్న, ఎలా ఉన్నారు, నీ హెల్త్ ఎలా ఉంది? Thank you, thank you అండి, నా హెల్త్ బాగుందండి. భూపల్లి బ్లెస్సింగ్స్ అన్ గారు నా హెల్త్ బాగుందండి, thank you. Hi Charan, hi hi అండి. చంద్ర గారు హాయ్ హాయ్. వెంకట్ మీ వీడియోస్ సూపర్గా ఉంటాయి, thank you, thank you Venkat గారు, thank you so much అండి. అవునా చరణ్ బ్రో, విజయ్ బ్రో ఏం చేస్తాం బ్రో, చెప్పరు వీళ్ళు ఫస్ట్ చెప్పరు. నీ లైవ్ డిస్క్రిప్షను <laughs> బాగుందన్న. నిజమే కదన్నా, మనము ఈ కాలంలో ఈ కన్ను ఈ కన్ను నమ్మకూడదన్నా. ఎందుకంటే అంతా లేరన్న జనాలు, మనం అనుకున్నట్టు ఉండరు. మనము ఏదైనా సరే మన అనుకొని ఏదన్నా సరే మనం అనుకుంటాం, కానీ అవతల ఎవరైనా సరే అలా ఎవరు ఉండరన్న. ఎవరెవరి స్వార్థం వాళ్ళకు ఉంటుంది. అందుకే అది. మైసూరారెడ్డి గారు హాయ్ హాయ్ అండి. కడప అండి. అనిల్ గారు హాయ్ హాయ్ అండి. అన్న ఏం స్పెషల్ అన్న ఈరోజు? ఈరోజు ఇది ఎగ్గు బిర్యానీ అండి. ఉషా గారు హాయ్ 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 అండి. శ్రీరామ్ చెప్తే ఆపేశారు మొత్తం చెప్పండి చరణ్. <laughs> చెప్తా చెప్తా, కామెంట్లు మిస్ అవుతాయి, చెప్తా. సో దాని తర్వాత ఏం జరిగిందంటే నన్ను తీసుకెళ్ళి గొర్రెల దగ్గర వేసేసినారు. గొర్రెల దగ్గర 3 నెలలు చేసేసిన. 3 నెలలు చేసిన తర్వాత వాళ్ళు తిన్నాక మీకు పెడతారు కదా, చాలా బాగా ఉంటుంది మీరు తింటుంటే <laughs> అంటే మీ ఫ్రెండ్స్. నేను తిన్నండి, నేను వీళ్ళకి చేసే చేప తిన్ను. మామూలుగా నాకు పెద్దగా ఏ తిననండి. మటన్ తింటా, చికెన్ తింటా. మిగతా ఏ చేపలు, రొయ్యలు, పీతలు, పావురాళ్ళు, దుప్పులు, ఒంటి మాంసం ఏవి తిన్ను. బీటెక్ చేసా, అక్కడ సాఫ్ట్వేర్ జాబ్ ఉంటాయా? ఉంటే చెప్పండి అన్న. సరే సరే అన్న, ఖచ్చితంగా ట్రై చేస్తామన్నా. సో ఇక్కడ వచ్చినాక <laughs> ఆ పని ఏం లేదు. <laughs> సాయిబాబా కాదండి, సాయిబాబా కాదు. నేను మా ఇంట్లో Anjali hi hi hi. So నేను మీరు నా వీడియో చూసే వాళ్ళైతే నేను ఒకటి చెప్తా ఉంటా. మా ఇంట్లో పిల్లోళ్ళందరూ బాగా సపోర్ట్ చేస్తారు, నన్ను బాగా చూసుకుంటారు. మా బాబా ఒక్కడు కొంచెం పనికాడ ఇబ్బంది పెడతాడు అని చెప్పిన. సో అందరూ ఏమంటున్నారంటే మీ బాబాను మీరు తిడుతున్నారు, మంచోడు కాదని, మంచి పద్ధతి కాదు, అతను నీకు జీతం ఇస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు అని. సో నేను తప్పనడం లేదండి, మా ఇంట్లో అందరూ మంచోళ్ళే, మా బాబా కూడా మంచోడే. కాకపోతే పని దగ్గర ఎలా ఉంటాడంటే ఎవరు చెప్పినా వినడు, నా మాటే శాసనం అంటాడు. మనిషి హెల్త్ బాగుందా బాగలేదా అవన్నీ ఏముండదు, చేపిచ్చేది చేపిచ్చేదే. సో దానికాడ కొంచెం అంతేగాని 2 లక్షలు వస్తే ఇంకేమయ్యా, 2 లక్షలు ఏం రావు. సో అంతేగాని మిగతాది చెడ్డ అంటే కొడతాడు, తిండి పెట్టడు, అన్నం ఉండదని దానికి అర్థం అది కాదయ్యా. ఎవరన్నా కామెంట్లు చేసే వాళ్ళకి చెప్తా ఉన్నా మామూలుగా అది. సో దాని తర్వాత ఏం జరిగిందంటే మధ్యలో ఆపేస్తున్నా నేను. అన్న ఎడారిలో ఎన్ని రోజులు చేస్తావు? ఎడారిలో కాదన్నా, ఎడారిలో చేయలేదు నేను. ఇంట్లోనే మజురా అని ఒకటి ఉంటుంది. ఆ మజురాలో నన్ను జాకూర్ అని ఒకటి ఉంటుంది. ఆ జాకూర్లో 3 నెలలు చేసినాను నా గొర్రెల దగ్గర. అన్నా నువ్వు కువైట్ వాళ్ళ డ్రెస్ వేసుకు అచ్చం కువైట్ ఉంటావన్నా, నాకు వద్దులే అన్నా వాళ్ళ డ్రెస్సు. అందుకే ముసలోడు ముసలోడు అని పేరు పెట్టావు. పేరేముందన్నా అంటే మనం ఇంట్లో మా ముసలోడు మా ముసలోడు అంటాం కదా, మా అనేది వస్తుంది కదన్నా. మా ముసలోడు నేనేం తప్పుగానో చెడ్డగానో ఏముండదన్నా. ఒరే ముసలోడా అదే తప్పుడు అదేం లేదన్న, నార్మల్ అది ఊత పదం మాకు. సో అందువల్ల అంతేగాని అతనంటే నాకు రెస్పెక్ట్ చాలా. ఎందుకంటే మా బాబా దగ్గర నేను 12 ఏళ్ళ నుంచి పనిచేస్తా ఉన్నా. సో ఇబ్బంది పెడి ఆ జీతాలు లేకుండా తిండి పెట్టుకున్నామంటే అన్ని సంవత్సరాలు చేయరు కదా ఎవరు.
నేనేం చెప్తున్నానంటే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నాకు ఈ పని ప్రెజర్ అంటారు కదా, కనీసం ఒక్క నిమిషం కూడా పనుకోనీయకుండా పని చేపిస్తానే ఉంటాడు. తిండి, జీతము టైం టు టైం ఇస్తాడు. ఇప్పుడు అదే నా పొజిషన్లో తిండి లేకుండా, జీతం లేకుండా కష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? యూట్యూబ్ చేస్తానంటే ఒప్పుకోని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సో ఇలా చాలా ఇబ్బందులు ఉంటారు. నా వాళ్ళతో పోల్చుకుంటే నేను కొంచెం బెటరే కదా. అది ఫంక్షన్ చేస్తూనే ఉంటారు. <laughs> చాలా మంది ఉన్నారండి వీళ్ళు, ఒక 30-40 మంది ఉన్నారు. 30-40 మంది ఉన్నారు. వాళ్ళందరూ చేయాలి నేను. జీతం ఎంతన్నా? లాంగ్ వీడియో ఉందన్నా, ఒకసారి అందరూ దాన్ని చూడండి. కువైట్లో నా జీతం అని చెప్పేసి ఒక వీడియో ఉంది, చూడండి. నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది, చెప్పలేదని కాదు. అది చూస్తే నాకు మీరు చూసినట్టు ఉంటుంది. కొంచెం లైక్ సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. సో అక్కడికి నా స్టోరీ ఆఫ్ చేసిన కదా, 3 నెలలు గొర్రెల దగ్గర చేసిన తర్వాత 6 నెలలు ఒంట్ల దగ్గర చేపించినాడు అన్న. ఎన్ని నెలలు? 6 నెలలు ఒంటిల దగ్గర. ఒంటికి పాలు పితకాలి, ఇలా పాలు పితికి. నీరజ్ బ్రో లాంగ్ వీడియో ఉంది చూడొచ్చు కదా బ్రో. లాంగ్ వీడియోలో ఎంత వివరంగా వివరించినా, కాకపోతే అది కొంచెం చూస్తే నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అంతే బ్రో, చెప్తాలే, ఏం చెప్పకేముంది దాంట్లో, ఏం లేదు. 6 నెలలు ఒంటిల దగ్గర చెప్పినారు. ఒంటిల దగ్గర వాటిని ఎడారికి తీసుకోవాలా, పిచ్చ పిచ్చగా ఉంటుంది పని. అయ్యో భయంకర ఒంటల కాడ. 6 నెలల తర్వాత 6 నెలల తర్వాత తీసుకెళ్ళి, సంధ్య గారు thank you thank you అండి. 6 నెలలు ఒంటిల తర్వాత ఏం చేసినారంటే తీసుకెళ్ళి మజరాలో పెట్టారంటే అది ఒక గెస్ట్ హౌస్ లాగా అనమాట. లాలా గారు హాయ్ హాయ్ అండి. నవీన్ బ్లాగ్స్ గారు హాయ్ హాయ్ అండి. అల్లరి పిల్లలు హాయ్ హాయ్ అండి. సాయి గారు హాయ్ హాయ్ అండి. లిమిట్లెస్ లివింగ్ గారు ఇప్పుడు లైవ్లో చెప్పు అన్న, చూస్తాం వీడియోని లైవ్ తర్వాత. నాకు 180 కేడీ ఇస్తారన్న. 180 కేడీ అంటే 50K దాకా వస్తుంది. సరేనా? మీ అందరి హ్యాపీనెస్ కోసం, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరి కోసం నాకు 50K వస్తుంది ఇండియా డబ్బులు. ఇక్కడ డబ్బులు వచ్చేసి 180 దినార్లు వస్తుంది అన్న. నా పనులు కూడా ఒకసారి చెప్తా వినండి. వంట చేయాలన్న రోజుకి వారానికి 4 సార్లు పార్టీ చేయాలి. పెద్ద పెద్ద పార్టీలు ఒక 30-40 మందికి పెద్ద పెద్ద వంటలు చేయాలి. పొట్టేళ్ళంట, చేపలంట, ఒంటి మాంసాలంట, పావురాలంట, ఇలా చేయాలి. మీరు నా వీడియో చూస్తే తెలుస్తుంది. దాని తర్వాత డైలీ 7 మందికి చపాతీలు చేయాలి. మార్నింగ్ డైలీ నలుగురికి వంట చేయాలి. మధ్యాహ్నం కార్లు కడుక్కునేది, డ్రైవింగ్ పని, వాళ్ళ కొడుకులు చుట్టుపక్కల ఉంటారు. నీరజ్ బ్రో చెప్పినా కదా ఇప్పుడు 50,000 అని, వినలేదా? సో రోజుకి ఒక గంట కూడా రెస్ట్ లేకుండా చేస్తే ఆ జీతం వస్తుందన్న.
ఇండియాలో హోటల్ పెట్టిన మినిమం 2 lakhs వస్తాయన్న, కానీ అంత ఇన్వెస్ట్మెంట్ చేయలేమన్నా మనము, అది మ్యాటరు. ఎవరైనా ఈ వంట ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి ఎగ్గు ఎలా ఉందో, చాలా ఉంటుంది. ఎగ్ కప్సా అన్నమాట ఇది, ఎగ్ కప్సా చాలా చాలా బాగుంటుంది. ఈ తెల్లగడ్డ అలా అలానే వేస్తే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. కువైట్లో గవర్నమెంట్ జాబ్స్ చేయొచ్చు బ్రదర్, చేయొచ్చు అండి, చేయొచ్చు, ఎందుకు చేయకూడదు, చదువుకొని చేయొచ్చు. కేరళ వాళ్ళు చాలామంది ఉన్నారు కదా ఇక్కడ చేసేవాళ్ళు. కువైట్ వాళ్ళని వీడియోలో చూపిస్తావు ఏమనరా అన్న? అయ్యో లిమిట్లెస్ లైవింగ్ గారు, మా ఇంట్లో వాళ్ళందరూ నా యూట్యూబ్ ఛానల్ గురించి తెలుసు, అందరూ నా యూట్యూబ్లో మేము వస్తాం మేము వస్తాం అంటారు. నాకే కొంచెము చూపించాలంటే ఏదన్నా కంటెంట్ ఉంటే చూపించాలి. కువైట్ వాళ్ళు ఒప్పుకున్నారు కదా అని చెప్పి సారి సారికి తెచ్చి వాళ్ళని మీ మీద వేసి రుద్దలేను. సో వాళ్ళతో ఏదైనా నిజంగానే పని ఉండి వాళ్ళతో ఏదైనా చెప్పేది నిజంగానే ఉంటే అప్పుడు వాళ్ళని నిజంగానే చూపిస్తాను నేను. ఏమి లేకుండా ఊరికే వాళ్ళని ఎత్తినొచ్చి మనం చేయలేం కదా. సో అందుకే అన్న, మా ఇంట్లో వాళ్ళందరికీ నా యూట్యూబ్ ఛానల్ గురించి తెలుసు, అందరూ నాకు సపోర్ట్ చేస్తారు, వాళ్ళే నాకు ఇంకా మంచి మంచి సలహాలు ఇస్తారు, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని. బ్యాంక్ జాబ్స్ ఎలా ఉంటాయన్న అక్కడ? మనీష్ గారు, మా బ్యాంక్లో ఒక తెలుగు అతను ఉన్నాడు, అతను ఖచ్చితంగా అడిగి కనుక్కుంటానండి. అన్నయ్య హాయ్ రా ప్రసన్న చెల్లి, మీ వీడియోస్ రెగ్యులర్ ఫాలో అవుతా. ప్రసాద్ కుకింగ్ గారు thank you అండి. ఫిష్ కర్రీ చూసాము, మేకలు కోసే చూసాము, మటన్ కర్రీ పలావ్ అన్నీ చేసే. Thank you thank you అండి, thank you thank you అండి, thank you. Siddhu Goud గారు హాయ్ హాయ్ అండి. సుకన్య గారు హాయ్ హాయ్ అండి. సున్నీ విజయవాడ గారు హాయ్ హాయ్ అండి. హాయ్ అమ్మా హాయ్ అమ్మా హాయ్ అమ్మా. సునంద చెల్లి హాయ్ హాయ్ అమ్మా. రెడ్డి బాదాం గారు హాయ్ హాయ్ అండి. వెంకట్ గారు హాయ్ హాయ్ అండి. చాలా హార్డ్ వర్క్ మ్యాన్ నువ్వు, ఏం చేస్తావండి. సాయి కిరణ్ గారు హాయ్ హాయ్ అండి. యూ అండి హాయ్ హాయ్. సుధారాణి గారు హాయ్ హాయ్ అండి. అభిలాష్ గారు హాయ్ అండి. హేమ గారు హాయ్ హాయ్ అండి. బాలాజీ గారు హాయ్. ఎస్కే నాగూర్ గారు హాయ్ అండి. అల్లరి పిల్లలు హాయ్ హాయ్ అండి. అందరూ ఒకసారి లైక్ చేయండి అబ్బా. 300 400 మంది చూస్తున్నారు, లైక్ అయితే అస్సలు చేయటం లేదు. టాక్సిక్ గేమింగ్ గారు హాయ్ హాయ్. స్వప్న గారు హాయ్ హాయ్ అండి. చూడండి అబ్బా, నా ఫుడ్ తొందరగా రెడీ అయిపోయింది. బెస్ట్ మీ కప్సా biryani super. Thank you thank you అండి. ఇందులో చూడు ఏమి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు ఇందులో. అల్లం కొంచెంగా కోసి ఒక 2-3 గుడ్లు, ఎంతమంది ఉంటే అన్ని గుడ్లు వేసుకోండి. అలాగే ఒక తెల్లగడ్డ, ఒక బిర్యానీ ఆకేసి, ఒక కొంచెం ఎర్రగడ్డలు వేసేసి బాగా వేగిన తర్వాత కొంచెం మసాలా వేసుకోండి, గరం మసాలా. గరం మసాలా వేసి శివ హాయ్ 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 అండి. గుణ గారు హాయ్ హాయ్ అండి. మహి గారు హాయ్ హాయ్.
వేసుకున్న తర్వాత చూడండి, గరం మసాలా వేసుకున్న తర్వాత ఎసురు పోసుకొని ఎసురులో ఈ బాస్మతి రైస్ వేసుకుంటే చూడండి గుమ గుమ గుమలాడే రైస్ ఎలా ఉందో చూడండి. బబ్లు యాదవ్ హాయ్ హాయ్ అండి. హార్డ్ వర్కింగ్ చరణ్ గారు మీరు, thank you thank you అండి. ఏం చేస్తామండి, కొన్ని తప్పవు. Are and plea vlogs గారు హాయ్ హాయ్ అండి. అత్తిపాటి శివ గారు హాయ్ అండి. మీ విలేజ్ ఎక్కడ బ్రదర్? కడప అండి, కడప దగ్గర ఒంటిమిట్ట. మీ ఓపికకి నమస్కారం. ఓపిక ఆటోమేటిక్గా వస్తుందండి. మన ప్రాబ్లమ్స్ వల్ల ఓపిక, మన కష్టాల వల్ల ఓపిక ఖచ్చితంగా వచ్చేస్తుంది. మన ప్రాబ్లమ్స్, మన కష్టాలే మనకు ఓపికని నేర్పిస్తాయి. సో మనం ఏం చేయలేము. నాకు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేదా వేరే పని చేసుకోవాలి, లేదా ఇంటికి వినాక కొంచెం సాలించుకుందాం, ఇన్ని పనులు చేయలేకున్నాము, ఇవన్నీ ఎన్ని అనుకున్నా సరే మన ప్రాబ్లమ్స్, మన కష్టాలు మనల్ని వెంటాడతాయి, మళ్ళీ కోవిడ్కి వచ్చే విధంగా చేస్తాయి. చాలామంది అంటూ ఉంటారు, అంత కష్టం ఉన్నప్పుడు, అంత బాధ ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకు వెళ్ళాలి, మళ్ళీ ఎందుకు వెళ్ళాలి అని అంటారు. ఆటోమేటిక్గా వచ్చేస్తామండి అది. అలా అనుకొని అనుకొని ఇంటికి పోయిన ప్రతిసారి అలా అనుకొని అనుకొని ఇన్ని సంవత్సరాలు నాకు ఇక్కడ గడిచే పోయిందనమాట. సో ఏదన్నా కొంచెం అనుకుంటామా, ఏదన్నా కొంచెం అనుకుంటామా, ఇంటికి పోయిన తర్వాత ఏదన్నా హాఫ్ భాగం ఇల్లు కట్టుకుంటాం, లేదంటే హాఫ్ భాగం ఏదన్నా ఫ్యామిలీకి చూసుకుంటాం. అరే ఈసారి పోతే అది తీరిపోతుంది కదా, అరే ఈసారి పోతే ఆ ఇల్లు సగం కట్టుకుంటాం కదా, అరే ఈసారి పోతే పిల్లకి పెళ్లి చేస్తాం కదా, అరే ఈసారి పోతే ఆ స్థలం కొనుక్కుంటాం కదా, ఈసారి ఇలా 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 ఒక 2 సంవత్సరాలు కష్టపడితే సరిపోతుందిలే ఈసారి అని ఇంటికి పోయి ఆ ప్రాబ్లమ్స్ అవన్నీ చూస్తే మళ్ళీ వచ్చేస్తారండి, అంతే. శివకృష్ణ గారు హాయ్ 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 అండి. కేకే మూవీస్ ఎంటర్టైన్మెంట్ గారు హాయ్ హాయ్ అండి. అలాగే Bablu hi hi, Anjali hi hi. So thank you so much guys, మీరంతా ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. అలాగే లైక్ చేయండి. Vishnu hi hi bro. So అలా లైక్ చేయండి అబ్బా, లైక్ అసలే చేయను అంటున్నారు, కనీసం సబ్స్క్రైబ్ అయినా చేసుకోండి. హాయ్ అన్న, మీ జీతం అంతా రిప్లై ఇవ్వట్లేదు. యూసర్ గారు చెప్పాను కదండి 180 KD అని. హాయ్ అన్న. సతీష్ గారు hi hi. Bengaluru hi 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 అండి. Hi Bengaluru peoples. No present time వచ్చేసి 7 అయిందండి, 7. అన్న తిన్నావా? లేదు లేదు సాయి, ఇంకా తినాలి. Anil Anil hi hi.
Shiva bro hi hi. Santosh గారు హాయ్ హాయ్ అండి. కమల్ డైలీ బ్లాగ్స్ గారు హాయ్ హాయ్ అండి. భవానీ గారు హాయ్. కుమార్ గారు హాయ్ హాయ్ అండి. బాబు గారు హాయ్ అన్న. అన్న ఫుడ్ రెసిపీ చేయన్న ప్లీజ్. బీస్ట్ గారు చేస్తున్నా అండి. అమ్మా చేస్తున్నా చేస్తున్నా. హుసేన్ హాయ్ హాయ్ రే ఆజో అండా బిర్యానీ బనాయా. రెడ్డి హాయ్ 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 అండి. చౌదరి గారు నమస్తే అండి. Thank you Mahender Reddy గారు. Madan Mohan hi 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 అండి. Thank you thank you thank you thank you guys. Bablu Yadav గారు హాయ్. ముఖేష్ గారు హాయ్ అండి. శ్రీనాథ్ నాయుడు గారు హాయ్ అన్న. ప్రవీణ్ కుమార్ అన్న హాయ్ హాయ్ అన్న. కౌశిక్ వర్మ గారు హాయ్ అండి. మీకు అక్కడ వచ్చి ఇక్కడ రావా ఏమైనా వర్క్ చేసుకుంటే అంటే అన్న, మనం చదివిన చదువుకి మనము దీనికి మనకు అంత జీతాలు ఎవరు ఇవ్వరన్నా, అంత ఇచ్చి ఎవరు పెట్టుకోరన్నా ఇండియాలో, తెలిసిందే కదన్నా. రెడ్డి గారు హాయ్ హాయ్ అండి. గురుమోహన్ రెడ్డి గారు మీ వీడియోస్ బాగుంటాయి. Thank you user గారు, thank you. Sheikh గారు హాయ్ హాయ్ అండి. అరవింద్ గారు హాయ్ హాయ్ అండి. Brother Instagram no brother. అయ్యో యూట్యూబ్ ఉంటుంది చూడండి, D Charan Vlogs అని, అందులో నా వీడియోస్ కూడా ఉంటాయి చూడండి. Maheshwari hi hi hi. Anil Chella గారు హాయ్ అండి. ప్రమోద్ గారు బిర్యానీలో ఒక బ్లాక్ బాల్ అంటే <laughs> అది డ్రై లెమన్ అన్న. లెమను ఎండిపోతే నల్లగా వస్తుంది కదా లెమను, అదన్నా ప్రమోద్ అన్న. నరేష్ హాయ్ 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 అండి. శివ సాయి కుమార్ గారు హాయ్ హాయ్ అండి. సోమల దొడ్డి బుల్స్ హాయ్ అన్న, బాగున్నా బాగున్నా. నబీ హాయ్. అక్కడ మ్యారేజ్లో అమ్మాయిలు రారా? మీ వీడియోస్ ఒకటి చూసా, అందులో ఓన్లీ జెంట్స్ మాత్రం అన్న. ఇక్కడ ఫస్ట్ జెంట్స్కి సపరేటు లేడీస్ సపరేట్గా ఉంటుందన్న. ఇక్కడ కలిపి ఏమి ఉండదు మన ఇండియా లాగా. సో జెంట్స్ అందరికీ పిలిచి పెళ్లి కొడుకు తరపున వాళ్ళందరికీ ఫుడ్ పెట్టి వాళ్ళు వెళ్ళిపోతారు. లేడీస్ అంతా వాళ్ళు ఒక హాల్ బుక్ చేసుకొని మ్యారేజ్ హాల్ అక్కడ వాళ్ళు చేసుకుంటారు. అక్కడ సంతకాలు అయిపోతానే పిల్లని పిల్లోని తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళిపోతారు, అంతే అన్న. Vishnu hi hi hi, follow అవుతున్నా అన్న మిమ్మల్ని. Thank you thank you Vishnu bro, thank you so much. Nagaseshu గారు హాయ్ హాయ్ అండి. గుండెల్లో హాయ్ హాయ్ వెన్నెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. దేవ్ గారు హాయ్ హాయ్ అండి. మహేశ్వరి గారు హాయ్ అండి. కువైట్లో చీపెస్ట్ ప్లేస్లో 1 మంత్ స్టే చేయడానికి ఇక్కడ చేయొచ్చండి. ఒక 100 పిల్స్ ఉంటే హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ వచ్చేస్తుంది. ఏంటి చరణ్ బ్రో బాగున్నావా? విజయ్ బ్రో బాగున్నా బ్రో, మీరు ఎలా ఉన్నారు విజయ్ బ్రో? చాలా రోజులైంది చూసి. అసలు తను ఎలాగుందో ఏం చేస్తుందో మామూలే, అసలు మనిషైనా కూడా ఏముంది అన్నయ్య మజ్బూజ్ ఎలా చేస్తారన్నయ్య ఒకసారి చెప్పరా? Bhaskar message Priya, already chicken machboos అని ఒక వీడియో ఉంది చూడమ్మా, అందులో చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసిన నేను ఎలా చేయాలని. అది చూసినారంటే మీకు ఒక ఐడియా వస్తుంది. లాంగ్ వీడియో ఉంది, దాన్ని చూడండి మీకు, సరేనా? బాగా అర్థమైపోతుంది. ఇప్పుడు నేను చెప్పినా కానీ అర్థం కాదు. KA37 గారు hi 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 అండి, హాయ్ హాయ్, thank you. Maheshwari గారు ఎన్నిసార్లు హాయ్ పెడతారండి, హాయ్ హాయ్ అండి. బుల్స్ గారు హాయ్ అండి. ఎస్ ఫర్ సూర్య గారు హాయ్ అండి. శాలరీ ఎంత బ్రో బాబు గారు? 180K అండి. డైలీ చూస్తాం మీ videos. Love from Rayachoti Chinnamandem. Hi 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 అండి, thank you thank you అండి యూసర్ are గారు. మీ అందరి సపోర్ట్ వల్లే సో మనం ఇంత తొందరగా ఆ 50K సబ్స్క్రైబర్స్ని సొంతం చేసుకున్నాము. ఇదంతా మీ ప్రేమ, మీ అభిమానము. సౌదీలో స్మైల్ హాయ్ అన్న, హాయ్ హాయ్. కమల్ రెడ్డి బ్లాగ్స్ గారు హాయ్ హాయ్ అన్న. రమేష్ గారు hi, very nice video, thank you thank you అన్న. సో చాలామంది కామెంట్లు మిస్ అవుతున్నాయి, క్షమించగలరు నన్ను. ఎందుకంటే ఆ కామెంట్లు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతా ఉన్నాయి ఎందుకో. అన్న మీరు చెఫ్ కోర్సు ఏమి అయినా లేదు లేదు ప్రమోద్ బ్రో, నాకు ఇక్కడికి వచ్చినాక డ్రైవర్ పని అని చెప్పేసి గొర్రెల కాడ ఒంట్ల కాడ ఇవన్నీ పనులన్నీ చేపించినారు. ఇవన్నీ పనులు చేపించినారు. ఇక్కడ వంట చేసే అతను నాకు వంట నేర్పించినాడు అంతే, అంతకు మించి ఇంకేం లేదు. దివానియా పని స్టార్ట్ అయింది, నాకు వెళ్ళిపోవాలి. మీరందరూ కొంచెం పెద్ద మనసు చేసుకుంటే నేను వెళ్ళిపోతా. Bye bye friends, thank you so much. మీ అందరి సపోర్టు ఇలాగే నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Love you guys, love you. మీ ప్రేమ మీ అభిమానానికి నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అనమాట. ఏదైతే జరుగుతుందో ఆ సొల్లు లేకుండా, సోది లేకుండా, అబద్ధం లేకుండా ఏదైతే నేను చేస్తానో, ఏదైతే జరుగుతుందో దాన్నే మీకు చూపించేదానికి ప్రయత్నం చేస్తా. సో నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వీలైనంత మందికి నేను రిప్లైలు ఇస్తూ ఉంటా. So thank you guys, thank you. ఇప్పుడు నేను దివానాకి వెళ్ళిపోతాను, కొద్దిగా టైం దొరుకుంటే లైవ్ పెట్టినాను. సో వీలైతే మళ్ళీ పెట్టేదానికి ప్రయత్నం చేస్తా, ఎందుకంటే ఈ మధ్య నాకు టైం సెట్ అవ్వడం లేదు. దివానియా పని చూసుకోవాలి, వంట పని చూసుకోవాలి, డ్రైవర్ పని చూసుకోవాలి, అలాగే క్లీనింగ్ పని చూసుకోవాలి. ఈ మధ్యన వఫ్రాలో వారానికి బేస్తవారం శుక్రవారం అక్కడ పని ఉంటుంది. సో ఇలా టెన్షన్ల వల్ల లాంగ్ వీడియోస్, దాని తర్వాత ఈ ఏమంటారు లైవ్లు పెట్టలేకపోతున్నా. లాంగ్ వీడియోస్ పెట్టాలనే ఉంటుంది, కానీ నాకేంది చిన్న చిన్న విషయాలకి లేకపోతే ఊరికే ఏదంటే అది లాంగ్ వీడియో పెట్టాలని నా ఉద్దేశం కాదు. కువైట్ వాళ్ళని అడిగితే ఎవరైనా నాకు లాంగ్ వీడియోలో వస్తారు. కాకపోతే ఏదైనా ఒక మంచి కంటెంట్ జనాలు చూసే విధంగా ఉండాలని చూస్తా ఉన్నాను. అలాంటి వీడియోని ఖచ్చితంగా చేస్తాను మీకోసం. Thank you so much guys. Thank you, bye. Thank you so much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.